మాజీ మంత్రి పేర్ని నాని గోడౌన్లో రేషన్ బియ్యం కేసులో నలుగురు అరెస్ట్ అయ్యారు. Civil supply assistant manager Kotireddy, Perni Nani godown manager Manasa Teja, lorry driver Mangarao, rice miller ఆంజనేయులను పోలీసులు అరెస్ట్ చేసి న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచారు. వారిపై వివిధ సెక్షన్స్ కింద కేసు నమోదు చేశారు పోలీసులు. న్యాయమూర్తి అనుమానితులకు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించారు. నిందితులను మచిలీపట్నం సబ్ జైలుకు పోలీసులు తరలించారు. ఇక ఈ కేసులో ఏవన్గా ఉన్న పేర్ని జయసుధకు ఇప్పటికే ముందస్తు బెయిల్ మంజూరైంది. మరోవైపు విధి నిర్వహణలో తీవ్ర అలసత్వంగా వ్యవహరించారన్న ఆరోపణపై సివిల్ సప్లైస్ అసిస్టెంట్ మేనేజర్ కోటిరెడ్డిపై కేసు నమోదైంది. ఏ టూ బ్యాంక్ అకౌంట్ లావాదేవీల ఆధారంగా rice miller Anjaneyulu, lorry driver మంగారావులు కూడా అరెస్ట్ అయ్యారు. రైస్ మిల్లర్ బ్యాంక్ అకౌంట్ నుంచి ఇరవై నాలుగు లక్షలు ఏ టూ మానస తేజ బ్యాంక్ అకౌంట్కు బదిలీ అయినట్టుగా పోలీసులు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. రైస్ మిల్లర్ అకౌంట్ నుంచి లారీ డ్రైవర్ అకౌంట్కు పదహారు లక్షలు బదిలీ అయినట్టుగా పోలీసులు గుర్తించారు.